కాంగ్రెస్ మార్క్ అలైన్మెంట్ అధికార పార్టీ నేతల కోసం రీజనల్ రింగ్ రోడ్డు అష్ట వంకరలు. పెద్దలకు కమాల్, పేదల భూములు డమాల్. ఇక త్రిబుల్ ఆర్ రోడ్డు అలైన్మెంట్ లో విచిత్రాలు. మొత్తం త్రిబుల్ ఆర్ రోడ్డుతో ఈరోజు మహబూబ్నగర్ ప్రజలు కానీ, లేదంటే రంగారెడ్డి జిల్లా పరిధిలో ఉన్నటువంటి కల్వకుర్తి నియోజకవర్గానికి సంబంధించిన ప్రజలు కానీ, లేదంటే నల్గొండకు సంబంధించిన ప్రజలు కానీ, ఎవరైతే పేద ప్రజలు ఉన్నారో, ఎవరైతే బహుజనులు ఉన్నారో, ఎవరైతే బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారో, అక్కడక్కడ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వ్యక్తులకు భూములు ఉన్నాయో, అరెకరా, ఎకరా, పావెకరా, 2 ఎకరాలు ఉన్న భూములు ఎవరైతే ఉన్నారో ఆ భూములకు సంబంధించిన రైతులను ఈరోజు కనీసం వ్యవసాయం చేసుకుని బతికే పరిస్థితి లేకుండా చేస్తున్నారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. గతంలో టీఆర్ఎస్ ఉంటేనేమో భూ కబ్జాలు చేసారు ప్రభుత్వ భూములు ఉంటే అక్కడక్కడ. కానీ ఈ కాంగ్రెస్ వాళ్ళు వచ్చిన తర్వాత రైతుల భూముల్ని గుంజుకుంటుంది అభివృద్ధి పేరుతో, అభివృద్ధి పనుల పేరుతో, రోడ్డు నిర్మాణం పేరుతో, త్రిబుల్ ఆర్ పేరుతో. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో తరతరాలుగా నివసిస్తూ గ్రామీణ ప్రాంతాలు వ్యవసాయం తప్ప వేరే వ్యాపకం తెలియని, వేరే హైదరాబాద్, ముంబై పట్టణాలు తెలియని ఈ ప్రజలు ఈరోజు ఉన్న ఊరిని, పుట్టిన గడ్డను, చేను అంటే వ్యవసాయం చేసుకుని బతికే వీళ్ళందరూ కూడా ఈరోజు పుట్టిన గడ్డను వదిలేందుకు, ఇలా వలస వెళ్ళేందుకు ఈరోజు రేవంత్ రెడ్డి కానీ మా కసిరెడ్డి నారాయణ అద్భుతంగా పనిచేయడం జరుగుతుంది. అందులో భాగంగానే త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ మార్చడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ నాయకత్వంలో అసైన్ భూములు, బంజరు భూములు ఉంటే ఏడంటే గుట్టలు చెట్లు ఏమైనా ఉంటే ఆడంగా త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ చేస్తే, ఈ రోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత కల్వకుర్తికి ఎమ్మెల్యే కసిరెడ్డి అయిన తర్వాత అలైన్మెంట్ మార్చడం జరిగింది. దేనికి మార్చారు? వీళ్ళ పెద్దోళ్ళ భూములు దోచుకుంటే పెద్దోళ్ళ భూములకు నష్టం జరగకుండా పేదోళ్ళ భూములను దోచుకునేందుకు ఈ పర్యవసానం అనేది కొనసాగుతుంది. ఈ క్రమంలోనే చాలా మంది పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ భూములు కోల్పోవడం జరుగుతుంది. త్రిబుల్ ఆర్ పేదలకు కమాల్, పేదల భూములు పెద్దల కమాల్, పేదల భూములు డమాల్. అధికార పార్టీ నేతల కోసం రీజనల్ రింగ్ రోడ్డు అష్టవంకరలు. కాంగ్రెస్ మార్క్ అలైన్మెంట్ ఇది రంగారెడ్డి జిల్లా మాడుగుల గ్రామ పరిధిలో కేసీఆర్ హయాంలో ప్రతిపాదించిన త్రిబుల్ ఆర్ అలైన్మెంట్. రేవంత్ సర్కారు వచ్చిన తర్వాత దీన్ని మార్చేసింది. ఈ భూమికి అవతల 2 నుంచి 3 కిలోమీటర్ల దూరం నుంచి ఖరారు చేసింది. ఎందుకంటే గతంలో మార్పు చేసిన ఈ భూమి ముఖ్య నేత అత్యంత సమీప బంధువుది. దాన్ని కాపాడేందుకు చంద్రాయన్పల్లి, కలకొండ గ్రామాల నుంచి అలైన్మెంట్ చేయడంతో సన్న చిన్నకారు రైతులు తమ భూముల్ని కోల్పోవాల్సి వస్తుంది. ఎవరంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్తగారు ఊరు అది, కసిరెడ్డి నారాయణ రెడ్డి పుట్టిన గడ్డ ప్రాంతం అది. కాబట్టి ఇద్దరు కలిసి ఈ రోజు మార్చి పడేసారు అలైన్మెంట్. దీంతో బహుజనుల బతుకులు అంధకారంలోకి పోతున్నాయి. త్రిబుల్ ఆర్ కొత్త అలైన్మెంట్ లో విచిత్రాలు, 2 నుంచి 3 కిలోమీటర్ల పక్కకు. తాజా మార్పులకు అనుగుణంగా బిగ్ బ్రదర్స్ భూదందా.
రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలో వేల ఎకరాల అసైన్కు ఎసరు. మాడ్గులలో ముఖ్య నేత బంధువుల పొలంలో రింగ్ పార్క్, దాన్ని తప్పించి రైతుల భూముల్లోకి కొత్త రింగ్ అలైన్మెంట్. మరో 2 చోట్ల ఇద్దరు కాంగ్రెస్ ఎమ్మెల్యేల భూముల కోసం. ఇంకా వికారాబాద్ పరిధిలో ఏకంగా 7 కిలోమీటర్లు జరిగిన రింగ్ రోడ్డు. గతంలో ఓ మాజీ ఎంపీకి చెందిన 200 ఎకరాలపై ప్రభావం, దాన్ని తప్పించేందుకు రెండోసారి 5 కిలోమీటర్లకు జరుపుతూ మార్పు. ఈసారి ముగ్గురు కాంగ్రెస్ నేతల భూముల్లోంచి త్రిబుల్ ఆర్ వారిని తప్పించేందుకు మరో 2 కిలోమీటర్లు జరిగిన అలైన్మెంట్. ఇది కాంగ్రెస్ లో పనితీరు. ఇదంట ప్రజాప్రభుత్వం అంట, పేదల ప్రభుత్వం అంట. పేదల ప్రభుత్వం అయితే అదే పెద్దలను రక్షించుకుంటా పేదల భూములను గుంజుకుంటా పోయేది మీ పేదల ప్రభుత్వం అయితే, అది దొంగల ప్రభుత్వం ఇది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రూపొందించిన త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ను గత ఏడాదిలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్య నేత బంధువులతో పాటు పలువురు అధికార పార్టీ నేతల భూములను తప్పించేందుకు అష్ట వంకరలు తిప్పడానికి వరుస కథనాలు వస్తున్న నేపథ్యంలో రంగారెడ్డి జిల్లాలో ఈ తంతనేది కొనసాగుతుంది. ఈ పరిణామ నేపథ్యంలో అనేక మంది ఈరోజు నష్టపోతున్నారు. పేదల భూముల్లోకి జరిగిన అలైన్మెంట్ వికారాబాద్ జిల్లాకు వచ్చేసరికి 5 కిలోమీటర్ల మేర జరగడం వెనుక మతలబు ఏంటి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అనేది సుస్పష్టం. దీంతో కమిటీలంటూ కాలయాపన చేసిన ప్రభుత్వ పెద్దలు చివరికి అదే అలైన్మెంట్ లో కొన్ని మార్పులు చేస్తే కేబినెట్ ఆమోదం కూడా లభించింది. రెండో అలైన్మెంట్ లోను వికారాబాద్ ప్రాంతంలో కొందరు కాంగ్రెస్ నేతల భూములపై ప్రభావం చూపుతుండటంతో 5 కిలోమీటర్లు జరిగిన అలైన్మెంట్ ను మరో 2 కిలోమీటర్లు అంటే ఏకంగా 7 కిలోమీటర్ల వరకు జరిపారు. ఇక కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఇప్పటికీ ఖరారై ఉంది. క్షేత్రస్థాయిలో అధికారులు మార్పు కూడా చేశారు. కానీ గత ఏడాది ప్రభుత్వం గుట్టు చప్పుడు కాకుండా అలైన్మెంట్ మార్చింది. కేవలం ముఖ్య నేత బంధువులు, ఇతర కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నేతల భూములను కాపాడేందుకు ఈ మార్పు జరిగిందనేది బహిరంగ రహస్యం. ఈ మేరకు అప్పట్లోనే ఈ మర్మాన్ని పలు పత్రికల్లో కథనాలు రావడం జరిగింది. దీనిపై కిమ్మనని ప్రభుత్వం కేబినెట్ సమావేశంలో త్రిబుల్ ఆర్ దక్షిణ భాగం అలైన్మెంట్ ఖరారుపై అధికారులతో కమిటీ ఏర్పాటు చేసినట్లు ప్రకటించింది. వాస్తవానికి మార్పు వెనుక ఎలాంటి శాస్త్రీయ సాంకేతిక కారణాలు లేవనేది అందరికీ తెలిసిందే. కాకపోతే అప్పట్లో రైతుల నుంచి వ్యతిరేకత వస్తుందనే భయంతో కాలయాపన చేసేందుకు ప్రభుత్వం కమిటీని తెరపైకి తెచ్చింది. క్షేత్రస్థాయిలో రాత్రి వేళల్లో డ్రోన్ సర్వేలు చేయించి రైతుల్లో అయోమయం సృష్టించింది. కొన్ని చోట్ల ఏకంగా 3 చోట్ల అలైన్మెంట్ మార్పులు చేసిన దాఖలాలు కూడా ఉన్నాయి. ఇలా కొంతకాలం అయోమయాన్ని కొనసాగించే చివరికి కొన్ని రోజుల కిందట ఓ కేబినెట్ భేటీలో అలైన్మెంట్ ఖరారు చేసినట్లు ప్రకటించింది. ఖరారైన అలైన్మెంట్ ప్రకారం ఔటర్ రింగ్ రోడ్డుకు త్రిబుల్ ఆర్ ఒకే చోట 40 కిలోమీటర్ల దూరం నుంచి వెళితే మరికొన్ని చోట్ల 28 కిలోమీటర్లు ఇలా ఓ పద్ధతి లేకుండా తయారైంది. రింగు మాటున బిగ్ పాగా. కేసీఆర్ హయాంలో రూపొందించిన త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ను మార్చే ప్రక్రియలో తెర వెనుక వేలాది ఎకరాల భూ ఎకరాల సమీకరణ జరిగినట్లు తెలుస్తుంది. ముఖ్యంగా రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల పరిధిలో అలైన్మెంట్ మార్పు బిగ్ బ్రదర్స్ కన్సర్న్లో జరిగిందనే ఆరోపణలున్నాయి. రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మొదలు వికారాబాద్ జిల్లా పూడూరు వరకు అలైన్మెంట్ కు అనుగుణంగా తక్కువ ధరలకు భూములు కొనుగోలు చేయడంతో పాటు వేలాది ఎకరాల అసైన్ భూములపై పెద్ద ఎత్తున అనధికారిక ఒప్పందాలు చేసుకున్నట్లు తెలిసింది. రంగారెడ్డి జిల్లా పరిధిలోని మాడుగుల, వెల్దండ మండలాల పరిధిలోని అజిలాపురం పరిధిలో ఉన్న కుందారం భూములను అనధికార ఒప్పందాలతో చెరబడుతున్న వైన్యాన్ని గతంలో అనేక పత్రికలు రావడం జరిగింది. అందులో నమస్తే తెలంగాణ పత్రికలు కూడా వెలుగులోకి తెచ్చింది. ఇదే రీతిన పేద ఎస్సీ ఎస్టీలకు చెందిన అసైన్మెంట్ భూములను వేలాది ఎకరాల మేర అనధికార ఒప్పందాలతో తమ గుప్పిట్లో పెట్టుకున్నారనే ఆరోపణలున్నాయి. వికారాబాద్ జిల్లా పరిధిలో RRR alignment మార్పు వెనుక ఓ నియోజకవర్గ ఎమ్మెల్యే జిల్లా అభివృద్ధి కోసం అలైన్మెంట్ మార్పు చేయించామని ప్రచారం చేసుకుంటున్న అసలు విషయం మరొకటి ఉందని చర్చ జరుగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే భూములు కోల్పోతున్న కాంగ్రెస్ బడా లీడర్ల రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్పు చేసేలా పావులు కదిపారని ప్రచారం జరుగుతుంది. ఒక్క పోడూరు మండలంలోని 12 గ్రామాల మీదుగా రీజనల్ రింగ్ రోడ్ వెళ్లేలా కొత్త అలైన్మెంట్ ఖరారు చేశారు. ఇందులో అత్యధికంగా పేదల భూములే ఉండగా రియల్ ఎస్టేట్ వెంచర్లకు మాత్రం ఈ మార్పుతో భారీ డిమాండ్ వచ్చింది. పోడూరు మండలంలోని ఎన్కపల్లి సమీపంలో 100 ఎకరాలు వెలిసిన మైరాన్ హోమ్ వెంచర్ తో పాటు Deccan Trails resort, Ooty golf కౌంటీకి చెందిన భూములకు నష్టం జరగకుండా అలైన్మెంట్ మార్పులు చేయడంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోడూరు గ్రామ పరిధిలోని జనప్రియ రియల్ ఎస్టేట్ వెంచర్ మంచన్పల్లి శివారులో వెలిసిన గిరిధరి ప్రాజెక్ట్స్ రియల్ ఎస్టేట్ భూములు ఇంచు కూడా కోల్పోకుండా కొత్త అలైన్మెంట్ మార్చినట్లు ప్రచారం జరుగుతుంది. అలైన్మెంట్ మార్పులో సదరు రియల్ ఎస్టేట్ వెంచర్ల నిర్వాహకుల నుంచి పెద్ద ఎత్తున కాంగ్రెస్ బడా నాయకులకు ముడుపులు ముట్టినట్లు విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముచ్చటగా మూడోసారి మార్పు వికారాబాద్ జిల్లా ఇక మార్పులు జరిగినట్టు తెలుస్తుంది. కొందరు నేతల భూములను కాపాడేందుకు ఈ అలైన్మెంట్ మార్చగా మారిన అలైన్మెంట్ కూడా పలువురు కాంగ్రెస్ నేతల భూముల మీదుగా వెళ్ళింది. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన సీనియర్ నేత ఒకరి భూములు ఉండగా ఆయనతో పాటు కాంగ్రెస్ పెద్ద ఒకరి భూములు, మాజీ ఎమ్మెల్యే భూములు ఉన్నాయి. మూడోసారి అలైన్మెంట్ లోని వికారాబాద్ వైపు మరో 2 ఎకరాలు జరిపారు. దీంతో ఏకంగా 7 కిలోమీటర్లు పాకిన అలైన్మెంట్ తో పలువురు అధికార పార్టీ నేతల భూములు సేఫ్ గా మిగలడమే కాదు, వారితో పాటు వికారాబాద్ జిల్లాకు చెందిన ఓ ఎమ్మెల్యే, ఓ కలెక్టర్ భూములకు కూడా డిమాండ్ పెరిగినట్లు తెలుస్తుంది. ముచ్చటగా మూడోసారి వికారాబాద్ జిల్లా వైపు త్రిబులార అలైన్మెంట్ తీరు మరో వింతగా తయారైంది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాల సరిహద్దుల్లోని చేవెళ్ల మండల పరిధిలో నుంచి అలైన్మెంట్ ఖరారు చేశారు. దీని ద్వారా పలువురు నేతలు భూములు కోల్పోవాల్సి వచ్చింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత అలైన్మెంట్ ను చేవెళ్ల మండల పరిధి నుంచి వికారాబాద్ వైపు ఏకంగా 5 కిలోమీటర్లు జరిపినట్లు తెలిసింది. అంటే మొత్తానికి ఈ పెద్దలు ఎవరైతే ఉన్నారో, అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. కేసీఆర్ మార్కు చెరిపేయడం అంటే ఇదేనా? ఇది రంగారెడ్డి జిల్లా మాడుగుల మండల పరిధిలో కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ప్రతిపాదించిన RRR alignment. ఈ మేరకు క్షేత్ర స్థాయిలో అధికారులు సర్వే చేసి ఇలా గుర్తు కూడా చేశారు. ఇది పేద రైతు భూమా లేదంటే భూస్వామిదా అనేది చూడలేదు. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్లాల్సిన త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ను మార్చింది. ఈ భూమికి అవతల 2 నుంచి 3 కిలోమీటర్ల దూరంలో నుంచి అలైన్మెంట్ ఖరారు చేసింది. ఇదేదో సాంకేతిక సమస్య కాదు. గతంలో మార్పు చేసిన ఈ భూమి ముఖ్యనేత అత్యంత సమీప బంధువుది. మాడుగుల మండలంలో ముఖ్యనేత బంధువులు ఎవరో తెలంగాణ సమాజానికి అంతటికీ తెలుసు. ముఖ్యనేత అంటే రేవంత్ రెడ్డి. ఇక ఈ భూములను కాపాడేందుకు చంద్రాయనపల్లి, కలకొండ తదితర గ్రామాల నుంచి అలైన్మెంట్ ఖరారు చేయడంతో సన్న చిన్నకారు రైతులు తమ భూముల్ని కోల్పోవాల్సి వస్తుంది. ఉన్న 1-2 ఎకరాల భూమిని ప్రభుత్వం త్రిబుల్ ఆర్ కోసం తీసుకోవడంతో ఈ ప్రాంత రైతులు గగ్గోలు పెడుతున్నారు. మారిన అలైన్మెంట్ తో సదరు ముఖ్య నేత బంధువుల భూములు లక్ష్యంగా చేసుకోవడమే కాదు, సమీప నుంచే రింగ్ రోడ్డు వెళ్లడంతో ఈ భూముల ధర అనేక రెట్లు పెరిగింది. ఇది చాలదన్నట్లు గ్రీన్ ఫీల్డ్ హైవే సైతం ఈ భూములకు మరో మణిహారంగా మలిచారు. ఇక కాంగ్రెస్ ఎమ్మెల్యే కోసం పేద రైతులకు పాట్లు. ఇది కూడా నల్గొండ రంగారెడ్డి జిల్లా సరిహద్దుల్లో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్. సాంకేతికంగా ఇది ఇక ఈ వెంచర్. ఇక శ్రీని రిసార్ట్ ఈ వెంచర్ సంబంధించి చూస్తే ఇది నల్గొండ జిల్లా కుర్మేడ్ గ్రామ పరిధిలోకి వస్తుంది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో దాదాపు 200 ఎకరాల మేర ఉన్న ఈ వెంచర్లోని కొన్ని ప్లాట్ల మీదుగా త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ఖరారు చేశారు. ఈ సమయంలో సదరు నేత బీఆర్ఎస్ లోనే ఉన్నారు. అయినా సాంకేతికంగా అలైన్మెంట్ అక్కడి నుంచి ఖరారు చేశారు. కానీ అసెంబ్లీ ఎన్నికల ముందు సదరు నేత కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు, ఎమ్మెల్యే అయ్యారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత రింగ్ రోడ్డు అలైన్మెంట్ మారింది. ఇక్కడి నుంచి అలైన్మెంట్ ను మార్చి సుమారు కిలోమీటర్ దూరం అంటే అన్నెబోయినపల్లి వైపు మార్చారు. ఇంకేముంది, వెంచర్ సేఫ్. కానీ బక్క రైతుల భూములు మాత్రం డమాల్. అసలు అలైన్మెంట్ ఎందుకు మారిందనేది ఎవరికీ అంతు చిక్కక రైతులు లబోదిబోమంటున్నారు. ఇంకా బక్క రైతులపై ఎందుకు ఈ కసి? రంగారెడ్డి జిల్లా ఆమన్గల్ మండల పరిధిలో కూడా అలైన్మెంట్ తాచుపాముల పేద రైతుల భూముల్లోకి పాకింది. కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఖానాపూర్ మీదుగా త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ ఖరారు చేశారు. ఆ సమయంలో గ్రామానికి చెందినప్పటి ఎమ్మెల్సీ భూములకు నష్టం కలుగుతున్న సాంకేతికంగా అలైన్మెంట్ ఖరారు కావడంతో కేసీఆర్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించింది. కానీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ దాదాపు కిలోమీటర్ దూరం అవతలకు జరిగింది. కారణం అప్పటి ఎమ్మెల్సీ ఇప్పుడు కాంగ్రెస్ ఎమ్మెల్యే. అంతేకాదు, గ్రామానికి చెందిన పలువురు కాంగ్రెస్ నేతల భూములు కూడా గత అలైన్మెంట్ మేరకు ఈ రహదారిలో పోతున్నాయి. దీంతో అలైన్మెంట్ మార్చినట్లు స్థానికంగా పెద్ద ఎత్తున ఆరోపణలు వినిపిస్తున్నాయి. మారిన అలైన్మెంట్ తో పేద రైతులు తమ భూములను నష్టపోవడం ఒక వంతైతే, గతంలో నష్టపోవాల్సిన సదరు ఎమ్మెల్యే వారి బంధువులు ఇతరులకు చెందిన వందల ఎకరాల భూములకు ఇప్పుడు రింగ్ రోడ్డు పక్కన భూములు పేరిట భారీ డిమాండ్ పెరిగింది, వచ్చింది. ఇది కేసీఆర్ నువ్వు వస్తే మంచి, కేసీఆర్ పోయి రేవంత్ రెడ్డి వస్తే మంచి ఉంటుంది, జైపాల్ యాదవ్ పోయి కసిరెడ్డి వస్తే బాగుంటుంది అనుకున్నారు కల్వకుర్తి ప్రజలు. కానీ గింత పని అయితే మాత్రం తెలియదు. కసిరెడ్డి వస్తే గింత పని చేస్తాడని తెలియదు. పేద రైతుల్ని గింత మోసం చేస్తాడు. రేవంత్ రెడ్డి వచ్చి కసిరెడ్డి, రేవంత్ రెడ్డి పోయి కసిరెడ్డి పోయి రేవంత్ రెడ్డి వస్తే మంచి జరుగుతుంది అనుకున్నారు, కానీ గింత మోసం జరుగుతుందని మాత్రం అసలు తెలియదు మిత్రులారా. గింత మోసం జరుగుతుందని తెలిస్తే ఆయననే కథం చేసేటోళ్ళు ఈ కాంగ్రెస్ వాళ్ళని. ఇంకా ఎమ్మెల్యే వెంచర్ సేఫ్, రైతులు బలి. ఇది నల్గొండ జిల్లా రంగారెడ్డి జిల్లా నల్గొండ రంగారెడ్డి జిల్లా సరిహద్దులో ఉన్న ఓ కాంగ్రెస్ ఎమ్మెల్యే వెంచర్ గతంలో ఇక్కడికి కొన్ని చోట్ల మీద కొన్ని ప్లాట్ల మీదుగా అలైన్మెంట్ ఖరారు కాగా సమయంలో సదరు నేత బీఆర్ఎస్ లోనే ఉన్నారు. రేవంత్ ప్రభుత్వం వచ్చాక అలైన్మెంట్ కిలోమీటర్ దూరానికి మార్చడంతో ఇప్పుడైనా వెంచర్ సేఫ్. ఇంకా పేదల భూముల్లోకి జరిపి రంగారెడ్డి జిల్లా అమన్గల్ మండల పరిధిలోని త్రిపులార పేద రైతుల భూముల్లోకి పాకింది. నాడు ఖానాపూర్ మీదుగా అలైన్మెంట్ చేయగా అప్పటి ఎమ్మెల్సీ భూములకు నష్టం కలుగుతున్న బీఆర్ఎస్ ప్రభుత్వం నిష్పక్షపాతంగా వ్యవహరించింది. ఇప్పుడు ఆయన కాంగ్రెస్ ఎమ్మెల్యే కావడంతో అక్కడి నుంచి అలైన్మెంట్ మారింది. ఇక ఏకంగా 7 కిలోమీటర్ల దూరం వికారాబాద్ లో అక్కడ కూడా కాంగ్రెస్ అలైన్మెంట్ రక్షించేందుకు వికారాబాద్ జిల్లా వైపు త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ తీరు వింతగా మారింది. బీఆర్ఎస్ హయాంలో చేవెళ్ల మండల పరిధి నుంచి అలైన్మెంట్ ఖరారు చేస్తే కాంగ్రెస్ వచ్చాక దాన్ని వికారాబాద్ వైపు ఏకంగా 7 కిలోమీటర్లు జరిపింది. పలువురు కాంగ్రెస్ కీలక నేతల భూములను కాపాడేందుకు ఇంత దూరం అలైన్మెంట్ మార్చినట్లు స్పష్టంగా తెలుస్తుంది. ఇది కాంగ్రెస్ మార్కు పాలన, ఇది కాంగ్రెస్ ప్రజాపాలన, ప్రజా ప్రభుత్వం, సిగ్గు లేకుండా. ఇక రింగ్ రోడ్డు అలైన్మెంట్ కు కాంగ్రెస్ కు అవినాభావ సంబంధం ఉన్నట్లు చరిత్ర తిరగేస్తే అర్థమవుతుంది. ఇతర పార్టీలు అధికారంలో ఉన్నప్పుడు రింగ్ రోడ్లకు ఒక అలైన్మెంట్ ఖరారైతే కాంగ్రెస్ అధికారంలోకి రాగానే అది నాదస్వరం ఊదితే తాచుపాముల నాట్యమాడుతుంది. ఒక చోట కిలోమీటర్ జరిగితే ఇంకో చోట 5-6 కిలోమీటర్ల దూరం పాకుతుంది. పాత అలైన్మెంట్లు పెద్దోళ్ల భూముల నుంచి సాగే రింగ్ రోడ్డును కాంగ్రెస్ సర్కారు కమాల్ చేసి సన్న చిన్నకారు రైతుల భూముల్లోకి మలుపుతుంది. నెత్తి నోరు కొట్టుకుంటూ బక్క రైతు దిక్కుతోచక చూస్తుంటాడు. చివరికి కాంగ్రెస్ నేతలే రంగంలోకి దిగి రూపాయి బదులు రూపాయిన్నర పరిహారం ఇస్తామని నమ్మబలికి ఉన్న జాగాను గుంజుకుంటారు. పేద రైతుల భూముల్లోంచి దూసుకుపోయే విశాలమైన రింగ్ రోడ్డు కాస్త పెద్దల భూములకే వన్నె తెస్తుంది. భవిష్యత్తులో వాణిజ్య సముదాయాలు, విల్లాలు, అపార్ట్మెంట్లు ఇలా విశ్వ నగరాలను తలపించే ఆకాశ హర్మాలు ఈ భూముల్లో వెలుస్తుంటే రింగ్ రోడ్డుకు భూములు ఇచ్చిన రైతులు అక్కడే ఉపాధి కోసం వెతుకులాడుతుంటారు. గతంలో కాంగ్రెస్ హయాంలో ఔటర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ నాట్యమాడినట్టుగానే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్డు ఉరఫ్ త్రిబుల్ ఆర్ అలైన్మెంట్ కూడా ఇదే రీతిన పెద్దోళ్ల భూముల నుంచి మారి బక్క రైతుల భూములను చెరబట్టింది. త్రిబుల్ ఆర్ తాజా అలైన్మెంట్ మార్పుల వెనుక ముఖ్య నేత అంటే సీఎం రేవంత్ రెడ్డి సహా పలువురు కాంగ్రెస్ నాయకులకు లబ్ధి చేకూర్చడమే అసలు మొదలపు. అంటే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డికి మేలు జరగాలి, అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులు మాడుగుల మండలంలో ఆయన బంధుమిత్రులు ఉన్నారు కాబట్టి ఆయనకు మేలు జరగాలి. కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యే అయితే మంచిగుంటదేమో, ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు ఈయన కల్వకుర్తి నియోజకవర్గానికి సాగునీరు తెచ్చిండు, కల్వకుర్తి నియోజకవర్గ ప్రజలకు మంచి చేసిండని ఈ ప్రాంత ప్రజలు ఎంతో ఆశ పెట్టుకున్నారు మిత్రులారా. ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి కల్వకుర్తికి నీళ్లు తీసుకొచ్చిండు, సాగునీరు తీసుకొచ్చిండు. కసిరెడ్డి నారాయణ రెడ్డి సాగునీరు తీసుకొచ్చిండు, జైపాల్ యాదవ్ సాగునీరు తీసుకురావడంలో విఫలమైండు. కాబట్టి కసిరెడ్డి నారాయణ రెడ్డి ఎమ్మెల్యే అయితే ఇంకా బాగుంటుంది, ఇంకా అభివృద్ధి చేసుకుంటారని చెప్పి కల్వకుర్తి ప్రజలు భావించారు. కానీ ఈయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఈయన భూముల నుంచి ఉన్న త్రిబుల్ ఆర్ రోడ్డును మార్చేసి పేదల భూముల్లోకి మార్చాడని మాత్రం ఎవరు కూడా ఊహించలేదు మిత్రులారా. ఇంకా ఈ ప్రాంతానికి సంబంధించిన రైతులు నిన్న మొన్న ఇంటికి పోయి, సారు మేము పేదోళ్ళం, ఉన్నది అరెకరా ఎకరా, మా పొలం పోతుంది సారు, త్రిబుల్ ఆర్ రోడ్డు పోతుంది మా పొలం నుంచి, మాకు నష్టమైతే సారు, మాకు బతికే పరిస్థితి లేదు సారు, ఈ ఉన్న పొలం అరెకరా పొలం ఎకరా పొలం అది పోతే మేము హైదరాబాద్లో ఇళ్ళలో పని చేసుకోవాలి సారు, మేము ఇళ్ళలో పనిచేస్తే ఆడోళ్ళం, మొగోళ్ళేమో ఇక సెక్యూరిటీ గార్డులో పనిచేయాలి సార్, మా బతుకులు మొత్తం ఆగమైతే సార్ అంటే నాకు సంబంధం లేని విషయం ఇది. సీఎం రేవంత్ రెడ్డి లేదంటే రాష్ట్ర మంత్రివర్గం చూసే విషయం ఇది, నాకు ఇది చాలా పెద్ద విషయం అని చెప్పడం జరుగుతుంది. ఆయన అంటే అర్థం చేసుకుని మిత్రులారా, ఇదే మునుగోడు ఎమ్మెల్యే ఈ రోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో కానీ రాష్ట్ర ప్రభుత్వంతో కానీ ఈ త్రిబుల్ ఆర్ రోడ్డు మళ్ళీ మారాలంటే, పేదల భూముల నుంచి పెద్దల భూముల్లోకి వెళ్ళాలంటే, పేదల భూములు నష్టపోకుండా ఉండాలంటే ఖచ్చితంగా ప్రభుత్వమైనా మారుతుంది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా మారుతాడు. కానీ ఖచ్చితంగా త్రిబుల్ ఆర్ రోడ్డును అడ్డుకొని తీరుతారేమో మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి పేర్కొంటే, కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ ఏమో నాకేం సంబంధం లేదు, ఇది నాకేం సంబంధం, నా పరిధిలో లేదు, ఈ ప్రాంతానికి సంబంధించిన ముఖ్యమంత్రి ఉన్నాడు రేవంత్ రెడ్డి, ఆయన్ని అంతా చూసుకుంటున్నాడు. మరి ఆయన్ని అంతా చూసుకుంటే నియోజకవర్గానికి నువ్వెందుకు సార్ మరి? అందుకే ఎమ్మెల్యేగా కసిరెడ్డి నారాయణ గెలిచిన తర్వాత ఒకసారి సభ పెట్టిన కల్వకుర్తి నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత, వీడికి వచ్చిన తర్వాత కసిరెడ్డి నారాయణ రెడ్డి ఒక్కడే కాదు ఎమ్మెల్యే, నేను కూడా ఎమ్మెల్యేని, ఈ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిని, ఇద్దరం కలిసి అభివృద్ధి చేస్తా ఉన్నారు. కానీ వీళ్ళిద్దరు కలిసి మాడుగులలో, కల్వకుర్తిలో, కామారెడ్డిలో ఎవరైతే కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నారో రంగారెడ్డి జిల్లా పరిధిలోని మండలాలను నాశనం చేయడం జరుగుతుందంటే ఇద్దరు కలిసి ఎంత అభివృద్ధి చేస్తారో ఇక్కడనే అర్థమవుతుంది సార్. ఇంత మోసం చేస్తారని కల్వకుర్తి ప్రజలు అనుకోలే. జైపాల్ యాదవ్ పని చేస్తలేడు, పని చేస్తలేడు, జైపాల్ యాదవ్ పోయి కసిరెడ్డి వస్తే పని చేస్తాడు అనుకుంటే పని చేసినావు కానీ అభివృద్ధి కాదు, ప్రజల పని చేసినావు కసిరెడ్డి. కాబట్టి ఇదే నీకు చివరి ఎమ్మెల్యే పదవి, ఫస్ట్ అండ్ లాస్ట్, మళ్ళీ కావు. ఎందుకనంటే నీ వ్యవహార తీరు అట్లుంది, నీ మాట విధానం అట్లుంది, నీ వెంట వచ్చే దొంగల ముఠా అట్లా ఉంది, దోచుకునే దొంగలు. జైపాల్ యాదవ్ ఏమంటే వీళ్ళే ఉన్నారు, కిష్టారెడ్డి ఏమంటే వీళ్ళే ఉన్నారు, చిత్రానందాస్ ఏమంటే వీళ్ళే ఉన్నారు, జైపాల్ రెడ్డి ఏమంటే వీళ్ళే ఉన్నారు. వాళ్ళే నీ దగ్గర వచ్చి కూర్చున్నారు, వాళ్ళని కథం చేసిరు, నిన్ను కూడా ఖచ్చితంగా కథం చేస్తారు. వచ్చే ఎన్నికలు మాత్రం పాతోడు ఎవ్వడు ఎమ్మెల్యే కాదు, కొత్తోడే పక్కా అవుతాడు, ఇది మాత్రం గ్యారంటీ. అయినోడు మాత్రం కాడు, కొత్తోడు అవుతాడు.